పూర్తి వివరాలు చూసే ముందు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. ఓం నమః శివాయ. Narayana Sastry Astrology ఛానల్ వీక్షిస్తున్నటువంటి ప్రేక్షక మహాశయులకు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనము శ్రీ క్రోధినామ సంవత్సరంలో meena rasi వారికి ఏ విధంగా ఉండబోతుంది, ఎటువంటి ఫలితాలు పొందుతారో తెలుసుకుందాం. మనం ఇప్పుడు చెప్పుకోబోయేటటువంటి వీడియోలో meena rasi వారి యొక్క ఆదాయ వ్యయాలు, రాజపూజ్య అవమానాలు, meena rasi వారి యొక్క జీవన స్థితిగతులు, మంచి చెడులు, ఎక్కడ మంచిగా ఉంటుంది, ఎక్కడ చెడుగా ఉంటుంది, ఎటువంటి పరిహారాలు చేసుకోవాలి, ఏ నెలలు వీరికి అనుకూలంగా ఉంటాయి, ఎటువంటి మంత్రపారాయణం చేసుకుంటే రాబోయేటటువంటి సమస్యల మొత్తం నుంచి బయటపడవచ్చు అనేటటువంటి విషయాలు తెలుసుకుందాం. meena rasi లో ఉండే నక్షత్రాలను కనుక పరిశీలిస్తే పూర్వాభాద్ర నక్షత్రంలో ఉండేటటువంటి 4వ పాదము, ఉత్తరాభాద్ర నక్షత్రంలో ఉండేటటువంటి 4 పాదాలు, రేవతి నక్షత్రంలో ఉండేటటువంటి 4 పాదాలు, మొత్తం 9 పాదాలు కలిపి మనకు meena rasi లో ఉంటాయి. meena rasi వారికి ఈ సంవత్సరం ఆదాయం 11, వ్యయం 5, బ్రహ్మాండమైనటువంటి స్థితి. వ్యయం కంటే ఆదాయం రెట్టింపు ఉంది. రాజపూజ్యం 2, అవమానం 4. ఇది కొద్దిగా ఇబ్బందికరంగా మారుతుంది. కానీ గ్రహస్థితిని కనుక పరిశీలించినట్లయితే meena rasi వారికి మీ రాస్యాధిపతి అయినటువంటి గురుడు రాశికి 2వ స్థానంలో ఏప్రిల్ 30వ తేదీ వరకు సంచరిస్తాడు. ఆ తరువాత 3వ స్థానంలోకి, తృతీయ స్థానంలోకి గురుడు యొక్క సంచారం జరుగుతుంది. మీ రాశికి జన్మరాశిలోని రాహువు, సప్తమ స్థానంలో కేతువు, వ్యయస్థానం అంటే 12వ స్థానంలో శనిగ్రహం యొక్క సంచారం ఈ సంవత్సరం అంతా కూడా జరుగుతుంది. ప్రధానంగా గురుడి గురించి కనుక తీసుకుంటే మీ రాస్యాధిపతి అయినటువంటి గురుడు రాశికి తృతీయ స్థానములో సంచరిస్తున్నటువంటి కారణం చేత ఇక్కడ ఈ రాశి వారి జీవితంలో అసలు తృతీయ స్థానం అంటే ధైర్యానికి, సాహసానికి, పరాక్రమానికి, సవాళ్లకు, ప్రతి సవాళ్లకు సంబంధించినటువంటి స్థానం. ఎప్పుడైతే గురుడు తృతీయ స్థానంలోకి ప్రవేశిస్తాడో అనేక రకాలైనటువంటి ఛాలెంజ్లు, సవాళ్లను ఎదుర్కోవాల్సిన పరిస్థితులు వస్తూ ఉంటాయి. ముఖ్యంగా ఏదైనా పని మొదలుపెట్టినప్పుడు ఏర్పడినటువంటి అనేక రకాలైన ఆటంకాలను, అడ్డంకులను మొత్తాన్ని కూడా తొలగించుకొని ముందుకు పోతూ ఉంటారు. ఈ సందర్భంగా కొద్దిగా ఆర్థికపరమైనటువంటి నష్టాలు కూడా జరిగే అవకాశాలు అనేటటువంటి ఉంటాయి. ఓవరాల్గా కనుక తీసుకుంటే ఆదాయం ఎక్కువగా ఉన్నప్పటికీ వ్యయం తక్కువగా ఉన్నప్పటికీ ఈ స్ట్రగుల్స్ అనేటటువంటివి meena rasi వారికి క్రోధినామ సంవత్సరంలో జరుగుతూ ఉంటాయి. ఉద్యోగస్తులు పై అధికారులతోటి వాగ్వివాదాలు పెట్టుకునే అవకాశం కనిపిస్తూ ఉంటుంది. చేసినటువంటి కృషికి తగినటువంటి గుర్తింపు లభించడంలో ఆలస్యం అనేటటువంటిది అనిపిస్తుంది. తృతీయ స్థానంలో గురుడి యొక్క సంచారం జరుగుతున్నటువంటి కారణం చేత ఆ స్నేహితులతోటి, బంధువులతోటి, తోబుట్టువులతోటి బ్రహ్మాండమైనటువంటి సత్సంబంధాలు అనేటటువంటివి ఉంటాయి. ఆరోగ్యపరమైనటువంటి విషయాలలో కొద్ది జాగ్రత్తలు కనుక పాటించినట్లయితే మీనరాశి వారు సత్ఫలితాలు పొందుతూ ఉంటారు. ఇంకా చెప్పాలంటే సప్తమ స్థానంలో కేతువు యొక్క సంచారం జరుగుతున్నటువంటి కారణం చేత ఆధ్యాత్మికపరమైనటువంటి కార్యక్రమాలలో ఎక్కువగా పాల్గొంటూ ఉంటారు. దైవ సంబంధమైన కార్యక్రమాలలో పాల్గొనటము, దాన ధర్మాలు చేయటము, వీటి వలన దైవ బలం అనేటటువంటిది బాగా పెరుగుతుంది. ముఖ్యంగా మీనరాశి వారికి ఈ సంవత్సరం అంతా కూడా జన్మరాశిలో రాహువు, జన్మంలో రాహువు, సప్తమంలో రాహువు, కేతు యొక్క ప్రభావం, ఈ రెండు కూడా లోహమూర్తులుగా సంచరిస్తూ ఉంటాయి. ఈ రెండు జన్మరాశిలో రాహువు, సప్తమంలో కేతువు యొక్క ప్రభావంతో కుటుంబపరమైనటువంటి వాతావరణం ఎప్పుడూ కూడా ఆహ్లాదకరంగా మార్చుకుంటూ ఉండాలి. అంటే కుటుంబంలో కూడా రకరకాలైనటువంటి ఇబ్బందులు కలుగుతూ ఉంటాయి. పార్ట్నర్షిప్ బిజినెస్ చేసేటటువంటి వారు మా భాగస్థుల మధ్య విడిపోయేటటువంటి అవకాశాలు ఎక్కువగా కనిపిస్తూ ఉంటాయి. వృత్తి ఉద్యోగ వ్యాపారాలు అయితే బ్రహ్మాండంగా ముందుకు పోతూ ఉంటాయి. ప్రధానంగా కనుక తీసుకుంటే వైద్య రంగంలో ఉన్నటువంటి వారు విశేషమైనటువంటి లాభాన్ని పొందుతారు అని చెప్పవచ్చు. ఇంకా ఈ సప్తమ స్థానంలో కేతువు యొక్క ప్రభావం అనేటటువంటిది ఆరోగ్య సమస్యల నుంచి బయటకు తీసుకొస్తుంది. మానసికంగా ఏర్పడినటువంటి ఒత్తిడి నుంచి కూడా పూర్తిగా బయటికి రావటం జరుగుతుంది. ఎవరైతే మీనరాశిలో జన్మించినటువంటి వారు క్రమశిక్షణతో కూడినటువంటి పనులను ప్రారంభిస్తారో, క్రమశిక్షణతో కూడినటువంటి జీవితాన్ని సాగిస్తూ ఉంటారో అటువంటి వారు మంచి ఫలితాన్ని పొందుతారు అని చెప్పవచ్చు. 12వ స్థానంలో శని, వ్యయస్థానంలో శని, మీనరాశి వారికి ఏలినాటి శని ప్రారంభమైంది. ఆల్రెడీ ఏలినాటి శని యొక్క ప్రభావంతో కొద్దిగా ఒడిదుడుకులు కలుగుతూ ఉన్నాయి. 2025 మార్చి 29వ తేదీ వరకు మీ రాశికి 12వ స్థానంలోనే శనిగ్రహం యొక్క సంచారం జరుగుతున్నది. ఈ ఏలినాటి శని యొక్క ప్రభావం కారణం చేత అధికమైనటువంటి ఖర్చులు కానీ, ఆరోగ్య భంగం కానీ, కార్యాలలో ప్రతికూలతలు కానీ, వ్యాపారం చేసేటటువంటి వ్యాపారస్తులు ఈ కొన్ని రకాలైనటువంటి అంటే పై అధికారులకు దొరికిపోవటం, తద్వారా అంటే రైడింగులు జరగటం, తద్వారా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు ఎదుర్కొనే అవకాశం ఉంటుంది. మరి ఈ మీనరాశిలో జన్మించినటువంటి వారికి అంటే మా వృత్తుల వారీగా అంటే విద్యార్థులు, ఉద్యోగస్తులు, వ్యాపారులు మొదలైనటువంటి వారందరినీ కనుక మనం పరిశీలించినట్టయితే వారికి అంటే ఇండివిజువల్గా ఎలా ఉండబోతుందని కనుక మనం పరిశీలిస్తే విద్యార్థులకు తృతీయ స్థానంలో గురుడు యొక్క సంచారం జరుగుతున్నటువంటి కారణం చేత అతి కష్టంతో కోరుకున్నటువంటి రంగంలో సీటు పొందుతారు, కోరుకున్నటువంటి విద్య వైపుకు అడుగులు వేస్తూ ఉంటారు. ఉద్యోగస్తులకైతే పై అధికారుల నుంచి కొద్దిగా వేధింపులు పెరుగుతూ ఉంటాయి. ఎందుకంటే ఆల్రెడీ ఏలినాటి శని ప్రభావం ప్రారంభమైంది కాబట్టి వీరికి పై అధికారుల నుంచి ఒత్తిడి పెరుగుతూ ఉంటుంది, వేధింపులు పెరుగుతూ ఉంటాయి, ఊహించని ప్రదేశాలకు ట్రాన్స్ఫర్స్ జరుగుతూ ఉంటాయి, ప్రమోషన్లు రావటం అత్యంత కష్టంగా మారుతూ ఉంటుంది. వ్యవసాయదారులకు మొదటి పంట బ్రహ్మాండమైనటువంటి లాభాన్ని కలిగిస్తుంది. పెట్టుబడులు అధికమైనప్పటికీ కూడా పంట వలన లాభం అనేటటువంటిది కలుగుతుంది. కాబట్టి నష్టాల నుంచి వ్యవసాయదారులు బయటకు వచ్చే అవకాశం కనిపిస్తుంది.
వ్యాపారం చేసేటటువంటి వ్యాపారస్తులకు క్రయ విక్రయాలకు మొదట్లో బాగా కలిసి వస్తుంది. కానీ ఆ మే 1వ తేదీ నుంచి కొంచెం ఇబ్బందికరమైన పరిస్థితులు కలుగుతూ ఉంటాయి. జాయింట్ వ్యాపారాలు చేసే వాళ్ళు మధ్యలో విడిపోవటం వలన వ్యాపారపరమైన ఇబ్బందులు, ఒత్తిడి పెరుగుతూ ఉంటుంది. క్రీడాకారులకు, కళాకారులకు, టీవీ సినీ రంగంలో ఉన్నవారికి, గాయని గాయకులకు ఈ సంవత్సరం అంతా కూడా అద్భుతమైనటువంటి ప్రోత్సాహం అనేటటువంటిది కనిపిస్తూ ఉంటుంది. శ్రమకు తగినటువంటి ఫలితం ఉంటుంది. ఆదాయపరంగా వృద్ధి చెందే అవకాశం కూడా కనిపిస్తూ ఉంది. కాంట్రాక్టుదారులకు, కాంట్రాక్ట్ రంగంలో ఉన్నటువంటి వారికి ఆశించినటువంటి ఫలితాలు పొందటంలో జాప్యం కలుగుతుంది. బిల్లులు సకాలంలో రాక ఇబ్బందులు పడుతూ ఉంటారు. ఆర్థికంగా రుణాలు చేసినటువంటి వారికి ఆ రుణాలకు వడ్డీలు కట్టుకోవటంలో తీవ్రమైన ప్రభావం కనిపిస్తూ ఉంటుంది. రాజకీయ రంగంలో ఉన్నటువంటి రాజకీయ నాయకులు ఎప్పటికప్పుడు కొత్త కొత్త సమస్యలు అనేటటువంటి వీళ్ళని చుట్టుముడుతూ ఉంటాయి. ఎక్కువగా రాజకీయ రంగంలో ఉన్నటువంటి వారు అవినీతి ఆరోపణలు ఎదుర్కోవాల్సిన పరిస్థితులు వస్తూ ఉంటాయి. పదవిని నిలబెట్టుకోవటం కోసం ఎంతో శ్రమపడాల్సినటువంటి పరిస్థితులు కనిపిస్తూ ఉంటాయి. మరి ఈ రాశిలో జన్మించినటువంటి వారికి మనకు ఈ రాశిలో జన్మించినటువంటి వారిలో ఉత్తరాభాద్ర నక్షత్రం 4వ పాదంలో జన్మించినటువంటి వారికి మే, జూన్, సెప్టెంబర్, అక్టోబర్, ఫిబ్రవరి నెలలు అన్ని రకాలుగా అనుకూలమైనటువంటి మాసాలు అని చెప్పవచ్చు. అలానే ఈ పూర్వాభాద్ర నక్షత్రము, ఉత్తరాభాద్ర నక్షత్రంలో జన్మించినటువంటి ఈ రెండు నక్షత్రాల వారికి కూడా ఇప్పుడు చెప్పినటువంటి మాసాలు మే, జూన్, సెప్టెంబర్, అక్టోబర్ మాసాలు బ్రహ్మాండంగా అనుకూలమైన మాసాలు. రేవతి నక్షత్రంలో జన్మించినటువంటి వారికి June, July, October, November, February, March నెలలు అనుకూలమైనటువంటి మాసాలు అని చెప్పవచ్చు. ఈ సంవత్సరం అంతా కూడా వీళ్ళు ఉపయోగించవలసినటువంటి రంగులు ఏమిటంటే పసుపు, నలుపు, నీలం, ఎరుపు రంగులు అనేటటువంటి వీరికి అదృష్టపు రంగులుగా చెప్పవచ్చు. వీరికి అదృష్టపు సంఖ్య 3. ఈ సంవత్సరం అంతా కూడా ఈ మీనరాశిలో జన్మించినటువంటి వారు ఓం క్లీం ఉద్ధృతాయ ఉద్ధారిణే నమః అనేటటువంటి మంత్రపారాయణం చేయటం వలన చక్కగా సత్ఫలితాన్ని పొందుతారు. ఓం క్లీం ఉద్ధృతాయ ఉద్ధారిణే నమః అనేటటువంటి మంత్రపారాయణం విశేషమైనటువంటి యోగాన్ని ఇస్తుంది. ఇవి క్రోధినామ సంవత్సరంలో మీనరాశి వారికి సంబంధించినటువంటి ఫలితాలు. శుభం.